Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మరియు ఆయన సతీమణి నాగ సత్యలత దంపతులు బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు శ్రీగిరిలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా శ్రీగిరి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్పర్సన్ ఆలూరు ఝాన్సీ రాణి, ఆర్జిత సేవల ధర్మకర్త ఆలూరు జ్వాల రామారావు, కార్యనిర్వహణ ధర్మకర్త సివి రామకృష్ణారావు, ధర్మకర్తలు ఆలూరు వెంకటేశ్వరరావు, ఆలూరు లక్ష్మీకుమారిలతో పాటు ఆలూరు జయశంకర్ ఎమ్మెల్యే జనార్దన్ దంపతులకు ఘనస్వాగతం పలికి శాలువాతో ఘనంగా సత్కరించారు.
ఈ సందర్భంగా శ్రీగిరి దేవస్థానం అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. శ్రీగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఎస్వి వెటర్నరీ యూనివర్సిటీ సహకారంతో ప్రకాశం జిల్లాలో వెటర్నరీ డిప్లొమా కోర్సును ప్రవేశపెట్టేందుకు తన వంతు కృషి చేస్తానని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీక్షేత్రవాసినः శ్రీ భూమిలాస శ్రీనివాస స్వామినः ప్రీత్యర్థం అస్య యజమాన్యజమానస్య గోకర్ణగోత్రోద్భవస్య జనార్దన్ రావు నామధేయస్య ధర్మపత్న్యాः నాగసత్యలతానామ్న్యాः సహ కుటుంబస్య సపుత్రికస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
ॐ वृषशैलाधिप एव दैवतन्नः वृषभाद्रीश्वर एव दैवतन्नः मणिशैलाधिप एव दैवतन्नः भगवान् वेङ्कट एव दैवतन्नः श्री श्रीनिवासः परदैवतन्नः श्री श्रीनिवासः परमं धनन्नः श्री श्रीनिवासः कुलदैवतन्नः श्री श्रीनिवासः परमागतन्नः वक्त्राब्जे भाग्यलक्ष्मीः करतलकमले सर्वदा दानलक्ष्मीः लोकण्डे वीरलक्ष्मीः हृदयसरसिजे भूतकारुण्यलक्ष्मीः खड्गाग्रे शौर्यलक्ष्मीः निखिलगुणगणाडम्बरे कीर्तिलक्ष्मीः सर्वाङ्गे सौम्यलक्ष्मीः वयतु विजयता सर्वसाम्राज्यलक्ष्मीः श्रीर्वर्चस्वमायुष्यमारोग्यमा।